Vega Jewelers exclusive luxury bridal jewellery exhibition sixth and seventh December, Hotel I T C Grand, Bay Beach Road, Vizag. Yes, తాండవం చూద్దామని వచ్చారు, తాండవమే కనిపించింది. మాస్ మానియాకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన Akhanda two cinema విడుదల చివరి నిమిషంలో ఆగిపోవడం నందమూరి అభిమానులు తీవ్ర నిరాశకు గురి చేసింది. థియేటర్ల వద్ద డబ్బులు తిరిగి ఇస్తున్నా కూడా మాకు బాలయ్యే కావాలి, డబ్బొద్దు అంటూ కూడా ఫ్యాన్స్ ఆగ్రహంతో అక్కడ థియేటర్స్ బయట ఊగిపోయిన సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబోలో భారీ అంచనాలతో తెరకెక్కిన Akhanda two చిత్రం విడుదల చివరి నిమిషంలో వాయిదా పడడంతో బాలయ్య అభిమానులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని చెప్పుకోవచ్చు. విజయవాడలోని థియేటర్ల వద్ద వేలాది మంది అభిమానులు గుమిగూడి తమ అసంతృప్తినైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం Akhanda two ప్రీమియర్ షో చూసేందుకు బుధవారం రాత్రి ఎనిమిది గంటల నుంచే థియేటర్లకు చేరుకున్న అభిమానులకు ప్రీమియర్ షో రద్దు వార్త నిరాశ కలిగించిందని చెప్పుకోవాలి. గురువారం ఉదయం రెగ్యులర్ షోల కోసం కూడా వచ్చిన సినిమా పూర్తిగా వాయిదా పడినట్లు తెలియడంతో వారి ఆగ్రహం ఒక్కసారిగా కూడా కట్టలు తెంచుకుంది. థియేటర్స్ వద్ద నిర్మాతల నిర్లక్ష్యం చూడ్డానికి వచ్చామా, మేం బాలయ్య బాబు తాండవం చూడ్డానికి వచ్చాం అంటూ వారు నిర్మాణ సంస్థపై మండిపడ్డారు. ఒక్కసారిగా బుక్ చేసుకున్న టికెట్లకు డబ్బులు తిరిగిస్తున్నా కూడా మాకు డబ్బులు ఎందుకన్నా, బాలయ్య బాబుని చూడ్డానికి వచ్చాం, మాకు కావాల్సింది బాలయ్యే అంటూ కూడా అభిమానులు ఒక్కసారిగా కూడా అక్కడ నినదించడం జరిగింది. వాయిదా వెనుక టెక్నికల్ ప్రాబ్లం అని చెప్పినా కూడా అసలు కారణం స్పష్టత లేకపోవడం, కొత్త రిలీజ్ డేట్ కూడా కన్ఫర్మ్ చేయకపోవడం ఫ్యాన్స్ అసహనానికి ప్రధాన కారణమైంది. ఇక్కడ సాధారణంగా ప్రీమియర్ షోస్ వరకే రద్దవుతుంది అనుకున్నామని, కానీ ఏకంగా సినిమానే వాయిదా పడడం ఊహించలేదని కూడా అభిమానులు తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా జై బాలయ్య అంటూ కూడా నినాదాలు చేస్తూనే సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా ఖచ్చితంగా సక్సెస్ చేసి తీరుతామని వారు ధీమానైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం థియేటర్ల వద్ద టికెట్ డబ్బులు వెనక్కి తీసుకొని నిరాశగా వెనుగు తిరుగుతున్న అభిమానులతో విజయవాడ థియేటర్లు వెలవెలబోతున్నాయి.
టెక్నికల్ ప్రాబ్లం వల్ల సినిమాని ఆపేసామని చెప్పి చిత్ర నిర్మాణ సంస్థ చెప్తోంది. సో ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే అఖండ సూపర్ హిట్ అయ్యింది, Akhanda two కోసం మీలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఆడవాళ్ళు నిర్మాత మాకెందుకండి అవన్నీ?
కాదన్నా,
ఇప్పుడు బాలయ్యబాబు కోసం మేము వస్తాం కానీ ఆ నిర్మాత కొంచెం చూస్తాం వస్తామండి మేమేమైనా? బాలయ్యబాబుని చూస్తాం, అఖండ తాండవం చూస్తాం వస్తాం కానీ నిర్మాతను చూస్తానికి వస్తాం మేమేమైనా? బాలయ్యబాబు తాండవం చూస్తానికి వస్తాం మేము. జై బాలయ్య, జై బాలయ్య.
సో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా లక్షల మంది మీలాగా టికెట్లు బుక్ చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు వెనుదిరుగుతున్నారు నిరాశగా. సాధారణంగా ప్రీమియర్ షో వరకే క్యాన్సిల్ అవుతున్నారు, కానీ ఇప్పుడు సినిమా ఇప్పుడు ప్రస్తుతానికి రిలీజ్ డేట్ అనేది కూడా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి
ప్రీమియర్ షో వరకే అన్నారన్న. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే ఈ రోజు సినిమా లేదు, వారం తర్వాత ఉంటదన్న.
మరి అప్పుడు అప్పుడు ఏం చేయాలి?
బాగు మీడియా ప్రీమియర్ షో వరకే నైట్ ఆగింది, పొద్దున ఎనిమిదింటి షోలు ఉంటాయి అన్నారన్న. మామూలుగా అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు షో పడిద్దో లేదో తెలియదు, తర్వాత ఏంటంటే వారం తర్వాత పడిద్దో రెండు వారాల తర్వాత పడిద్దో మాకు తెలియదు తమ్ముడు, టికెట్లు బుక్ చేసుకుని డబ్బులు తీసుకెళ్ళిపోండి అంటున్నారన్న.
ఇప్పుడు మీరు బుక్ చేసిన వాళ్ళందరూ కూడా రిటర్న్ తీసుకుంటున్నారా?
ఇదిగోన్నా.
రిటర్న్.